హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజైతే ఫుల్ వర్క్ అండి. సో ఈరోజు ఏమేమి చేశానో మీతో అయితే చెప్పేస్తాను చూడండి. సో ముందుగా అయితే నేనైతే చూడండి ఒరుగు ముద్దలు, తర్వాత వచ్చి ఫిష్ ఫ్రై అండి. నాకు ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టము, చాలా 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 ఇష్టము. ఇదిగోండి ఫిష్ ఫ్రై, టేస్ట్ చేద్దామా?
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి బాబోయ్, సూపర్గా ఉంది. సో ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారా, చాలా బాగా వచ్చింది. ఫిష్ ఫ్రై అయితే 100కి 200% సక్సెస్ అయింది. ఇంకా ఏమేం చేశానంటే వేడివేడిగా సంగటి అయితే చేశానండి, సంగటి ముద్దలు. సో నేర్చుకున్నాను. సో పప్పు చేశానండి. సో కందిపప్పుతో పప్పు చేశాను. ఇంకా పాలు కూడా కాగబెట్టేశాను. సో చూసారా ఎన్ని